నిజమైన దేవుణ్ణి తెలుసుకుని రావట్లేదు నువ్వు. నిజమైనటువంటి యేసుక్రీస్తుని తెలుసుకుని రావట్లేదు నువ్వు. ఈ లోకములో ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటో తెలుసా? మానవాళందరి నిమిత్తమై, పాపాల నిమిత్తమై ఏం చేశాడంటే కల్వరి శిలువలో మరణించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అటువంటి మనుషుడు ఎవరన్నా ఉన్నారా? ఆయన మనుష్య కుమారుడుగానే ఈ పని చేశాడు. దేవుడిగా చేయగలడు, ఇంకే రకంగానే చేయగలడు. కానీ మానవుల నిమిత్తము ఆయన పడుతున్న కష్టము మానవులకు అర్థం అవ్వాలి. ఆయన ఏదన్నా కంట్రోల్ చేయగలడండి, ఒక్క మన హృదయాన్ని తప్ప. అది కూడా కంట్రోల్ చేయగలడు. కానీ ఆ హృదయం నీది కదా. ఆయన ఏం ఆశిస్తాడంటే నీ హృదయమును నీ ఇష్టపూర్వకంగా ఆయన అంగీకరించాలని ఆశపడతాడు. నీ హృదయం అనేటువంటిది ఏం చేయాలా? హృదయపూర్వకంగా ఆయన్ని బలవంతం చేయాలని అనుకోడు. ఏం చేయడు? బలవంతం చేయాలని అనుకోడు ఆయన. ఏయ్ నువ్వు నమ్ము, నమ్మకపోతే నరికేస్తాను, కొట్టేస్తాను అన్నటువంటి దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును అనే దేవుడైతే కల్వరి శిలువలో మరణించడు, అందరిని మార్చుకుంటూ వెళ్ళిపోతాడు. ఒరే నీకు చూపుడిచ్చాను కదా, నువ్వు నా వెనకాల ఉండరు ఇప్పుడు, లేకపోతే అదే చూపు తీసేస్తారు అనేటువంటి వాడు అయి ఉండొచ్చు. కానీ అలా ఏనాడు కూడా అనలేదు. పది మంది కుష్ఠరోగులు ఉపకారం పొందితే తొమ్మిది మంది వెళ్ళిపోయారు, ఒక్కడే వచ్చాడు. ఒక్కడు కూడా ఏమన్నాడంటే, ఆ సరే అయ్యా మంచిదే, నీ కానుక నువ్వు చెల్లించుకుని వెళ్ళిపో అన్నాడు. అంతే, కృతజ్ఞత కలిగి ఉండు. ఎంతోమంది యేసుప్రభు వారి దగ్గర స్వస్థత పొందడానికి వస్తే, అయ్యా మీ విశ్వాసం మిమ్మల్ని బలపరిచింది, మీరు వెళ్ళండి అని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఈరోజు అటువంటి మంచి లక్షణము కలిగేటువంటి ఆయన దగ్గర వీళ్ళు ఏం పొందుకున్నారంట? ఉపకారం పొందుకునే విశ్వాసంగా వచ్చారు వాళ్ళ. దేవునికి స్తోత్రం కలుగును. మూడో విశ్వాసము, మూడో.